గాడ్ ఫాదర్ గా పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నారు మెగాస్టార్ చిరంజీవి. నెక్స్ట్ మూవీగా రిలీజ్ కి రెడీ అవుతోంది వాల్తేరు వీరయ్య చిత్రం. పక్కా ఊరమాస్ లుక్ లో మెగాస్టార్ సినీ ప్రియులందర్నీ ఫిదా చేస్తున్నాడు. ఓ సందర్భంలో మీడియాతో మాట్లాడుతూ వాల్తేరు వీరయ్య అనే టైటిల్ ని తానే సూచించానని వెల్లడించారు చిరంజీవి. చాన్నాళ్ల తర్వాత మాస్ గెటప్ లో బాస్ ని చూస్తే గూస్ బంప్స్ వస్తున్నాయంటూ సంబరపడుతున్నారు మెగా ఫ్యాన్స్. చిరంజీవి సినీ కెరియర్లో 154వ చిత్రంగా ప్రేక్షకుల ముందుకొస్తోంది వాల్తేరు వీరయ్య. నిజ జీవితంలో చిరంజీవికి hard core fan hero Ravi Teja. అన్నయ్య అన్నయ్య అంటూ మెగాస్టార్ని ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ ఉంటాడు. అన్నయ్య అనే చిత్రంలో చిరంజీవికి తమ్ముడిగా నటించాడు. చిరంజీవిని ఆదర్శంగా తీసుకుని టాలెంట్ని నమ్మి స్వయం కృషితో స్టార్ హీరోగా ఎదిగాడు. రవితేజ స్టార్ హీరోగా ఎదిగిన ఇన్నాళ్లకు మళ్లీ అభిమాన హీరోతో కలిసి వాల్తేరు వీరయ్యలో నటిస్తున్నాడు. అతని క్యారెక్టర్కి వైజాగ్ రంగారావు అనే పేరు పెట్టారని తెలుస్తోంది. వీరయ్యకి సవతి సోదరునిగా రంగారావు క్యారెక్టర్ని డిజైన్ చేశారట. ఈ క్యారెక్టర్ కీలకమైందని చెబుతున్నారు. వైజాగ్ రంగారావుగా పోలీస్ అధికారి పాత్రలో అడుగడుగునా వాల్తేరు వీరయ్యని అడ్డుకునే సన్నివేశాలు రసవత్తరంగా, ఉత్కంఠభరితంగా ఉంటాయంటున్నారు. తొలుత నెగిటివ్గా ఉన్న వైజాగ్ రంగారావు క్లైమాక్స్లో పాజిటివ్గా మారుతాడంటున్నారు. ఇవన్నీ నెట్టింట వండి వార్చిన వార్తలు. అసలు మ్యాటర్ని సినిమా యూనిట్ ఇంకా వెల్లడించాల్సి ఉంది.